హలో ఫ్రెండ్స్, మేమందరం కలిసి bamboo chicken చేసుకుందామని అనుకున్నాం. అసలు ఎలా చేస్తారో మేకింగ్ ప్రాసెస్ ఏంటో చూద్దామా? అలా తెచ్చుకున్న బొంగు కర్రలను నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం. అలా తోటలోకి వెళ్ళి అరిటాకు కోసుకుని తెచ్చుకున్నాం. చికెన్ని నీట్గా వాష్ చేసాం. వాష్ చేసుకున్న చికెన్లో సాల్ట్ వేసాము. నెక్స్ట్ చిల్లీ పౌడర్ కూడా వేసాం. నెక్స్ట్ పసుపు కూడా వేసాం. కొంచెం ఆయిల్ కూడా వేసాం. పెరుగు వేసాము. అండ్ హోల్ మసాలా పేస్ట్ అంతా కూడా వేసాము. వేసాక కసూరి మేతి, it's optional, మీ దగ్గర ఉంటే వేసుకోండి. నెక్స్ట్ పుదీనా అండ్ కొత్తిమీర కూడా వేసాము. బాగా మిక్స్ చేసాము. అలా మిక్స్ చేసుకున్న చికెన్ అంతా కూడా బొంగు కర్రలో ఎంత పడితే అంత వేసుకున్నాం. చూసారా, మొత్తం అన్నిట్లోని కూడా నింపేసాం చికెన్తో. నెక్స్ట్ అందులో అరిటాకు పెట్టి బయట మట్టితో సీల్ చేయాలి అన్నిటికీ కూడా. ఇప్పుడు ఆ సీల్ చేసిన వాటిని అన్నిటిని కూడా కాల్చాలి. అలా కట్టెల పొయ్యి మీద వరుసగా పెట్టి కింద మంట పెట్టాలన్నమాట. చూడండి, అలా లైన్గా పెట్టాలి. పెట్టిన వాటిని బోత్ సైడ్స్ కూడా లోపలంతా కుక్ అయ్యేలాగా ఒక థర్టీ మినిట్స్ వరకు మనం కాల్చుకోవాలి. అలా కాలుతూ ఉన్నప్పుడే ఆ బొంగు కర్రలోంచి వచ్చే వాటర్ తోట చికెన్ అంతా కూడా కుక్ అవుతుంది. చూసారా, కుక్ అయ్యాక చికెన్ పీసెస్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో. Yummy yummy tasty tasty bamboo chicken ready. చూసారా వీళ్ళు తీయడానికి ఎంత కష్టపడుతున్నారో.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి కామెంట్ చేయండి. Okay, subscribe.